మరి నిన్న రోజున మన రాష్ట్రానికి ఒక మంచి రోజులు నిన్న నుంచి మొదలైంది. ఒక సువర్ణ అధ్యాయం మొదలవబోతా ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోక రౌడీజంతో సతమతం ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రం నుంచి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి పంపేయాలని ఒక ఆలోచనతో నిన్న ఒక జన సునామీని మరి మనం చూసాం. అదేవిధంగా మన మండపేట నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా రౌడీజానికి ఇక్కడ తావు ఉండదు, అందరూ కూడా కలిసిమెలిసి వెళ్ళాలి అనే ఆలోచనకి ప్రతిబింబంలా నిన్నటి రిజల్ట్ కూడా ఇక్కడ రావడం మనం అందరం చూసాం. నాలుగు వందల ముప్పై ఐదు ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే ఇది ఒక రికార్డు. మరి ఇంతటి విజయాన్ని నాకు అందించినటువంటి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆలోచనతో మరి నాకు మరలా నాలుగోసారి పట్టం కట్టారో మరి మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతూ ఈ మండపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్తానని, మరి అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మనం అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఎప్పుడు కూడా మనం ఎటువంటి కూడా ఉండేవి కాదు. ఆ ఐదు సంవత్సరాల క్రితం స్ఫూర్తిని మళ్ళీ కంటిన్యూ చెయ్యాలి, చేద్దామని చెప్పి అందరినీ సవినయంగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.